శుభ సాయంత్రం. Janatha Garage ఇచ్చట అన్ని రికార్డులు, చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ తెలుసు, నా మొదటి సినిమా ఎన్టీ రామారావు గారితో డబ్బింగ్, అలాగే మేజర్ చంద్రకాంత్ ఆయన చేతిలో దెబ్బలు తిన్నాను, అలాగే బాలయ్య బాబుతో రౌడీ ఇన్స్పెక్టర్, సీమసింహం, పటాస్ కళ్యాణ్ రామ్తో మళ్ళీ ఒక మూడో సినిమా ఆ కుటుంబంలో. ఇప్పుడు మన ఎన్టీఆర్తో Janatha Garage. సో Koratala Siva గారికి thanks చెప్పాలి. చాలా విషయాలు మాట్లాడాలనుంది ఈ సినిమా గురించి, ఎందుకంటే రిలీజ్ అయిన దగ్గర నుంచి నేను బెంగళూరులో ఉండిపోవడం, ఏ సక్సెస్ మీట్లోనూ పాల్గొనకపోవడం. ఎందుకంటే ఇంత మంచి సినిమా చేసిన తర్వాత యాక్చువల్గా ఫ్రాంక్లీ టెలింగ్ you, Janatha గ్యారేజ్లో నేను చేస్తున్నాను, అది పోలీస్ ఆఫీసర్ చేస్తున్నాను అని తెలిసిన వెంటనే చాలా హైప్ వచ్చింది. ఎందుకంటే ఒక పక్క ఎన్టీఆర్ అద్భుతంగా డైలాగ్ చెప్తాడు, అలాగే కంప్లీట్ యాక్టర్ Mohanlal గారు, అటు ఆయన ఉన్నారు, మధ్యలో నేను ఉన్నాను. కానీ ఫ్రాంక్లీ టెలింగ్ you, police స్టోరీకి నాకు ఎంత పేరు వచ్చిందో, ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా, ఒక డిగ్నిఫైడ్ పోలీస్ ఆఫీసర్గా నాకు జనతా గ్యారేజ్లో పేరు వచ్చింది. దానికి కారణం ఏంటంటే నాకు పోలీసులు చాలామంది అభిమానులు ఉన్నారు, టాప్ ర్యాంక్ నుంచి కింద ర్యాంక్ వరకు. నా పోలీస్ స్టోరీ చూసి ఇన్స్పైర్ అయ్యి పోలీస్ ఆఫీసర్లు అయిన ఎంతోమంది క్యాండిడేట్స్ ఉన్నారు. వస్తున్నాడు వస్తున్నాడు మీ మన.
Young tiger NTR, Janatha Garage success celebrations లోకి అభిమానుల నడుమ అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ శుభతరుణంలో ఎన్టీఆర్ ఇప్పుడే ఇక్కడికి విచ్చేశారు.
దివి నుంచి దిగి వచ్చావా యాపిల్ బ్యూటీ, నిన్ను చూసి కనిపెట్టాడా న్యూటన్ గ్రావిటీ. దివి నుంచి దిగి వచ్చావా యాపిల్ బ్యూటీ, నిన్ను చూసి కనిపెట్టాడా న్యూటన్ గ్రావిటీ.
ఎన్టీఆర్ కి స్వాగతం పలుకుదామా? జై హో జనతా.
నువ్వు పుట్టక ముందు లోకం చీకటి, నీ వెలుగే ఎడిసన్.
మైత్రి మూవీ మేకర్స్ నవీన్ గారు, రవిశంకర్ గారు అండ్ సివి మోహన్ గారు, కొరటాల శివ గారి డైరెక్షన్ అండ్ దేవిశ్రీ ప్రసాద్ గారి అందమైన మ్యూజిక్ తో పాటు అద్భుతమైన రీ రికార్డింగ్.
గొప్ప గొప్ప టెక్నీషియన్స్ తిరు గారు, చంటి గారు అందరూ కలిసి వర్క్ చేసినటువంటి ఈ సినిమా సక్సెస్ సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. కొంతమందికి షీల్డ్స్ ప్రెజెంట్ చేయడం జరిగింది. సాయి గారు మాట్లాడుతూ ఉన్నారు. సాయి గారు, కళ్యాణ్ రామ్ గారికి వెరీ వార్మ్ welcome. సోదరులు ఇద్దరిని చూడడం నయనానందం. సెలబ్రేషన్స్ డబుల్ అయిపోయాయి.
Tarak, good evening, welcome. Kalyan, welcome. Tarak, Janatha Garage పనులన్నీ ఆపేశారు, ఇంతవరకు సైలెంట్గా ఉంది అనుకున్నాం. ఇప్పుడు మళ్ళీ హడావిడి మొదలైంది నీ రాకతో, నీ వల్ల. సో అలాగా ఒక మంచి సినిమా చేసిన అనుభూతి. తారక్ చాలా అద్భుతంగా చేశాడు, అది మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ నాకు తారక్తో చేస్తున్నప్పుడు మళ్ళీ ఎన్టీఆర్ గారితో చేసిన ఫీలింగ్ ఉండింది. So it's a great feeling. Thank you very much. ముఖ్యంగా మీ ఇద్దరం చేసిన సీన్ చేస్తున్నప్పుడు నేను తారక్తో అన్నాను, ఇది 100 కోట్ల సినిమా అని. సో నేను చెప్పిన మాట నిజం అవుతున్నందుకు ఆనందంగా ఉంది. సో అలాగే all the best to ism మా కళ్యాణ్ రామ్కి అండ్ డైరెక్టర్ గారికి మళ్ళీ కృతజ్ఞతలు తెలియపుకుంటూ మొత్తం ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సినిమాలో చేసిన నా తోటి నటీనటులకి, ముఖ్యంగా Mohanlal గారికి, మా సురేష్కి, అలాగే మా ప్రొడ్యూసర్లు ముగ్గురికి, నవీన్ గారికి, మోహన్ గారికి, రవి గారికి, అందరికీ thanks చెప్తూ ప్రణామం ఆదరించిన ప్రేక్షకులకి, ప్రణామం నందమూరి అభిమానులకి. జై ఎన్టీఆర్.